ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల కోసం annadata sukhibhava పథకాన్ని అమలు చేయబోతుంది. ఈ పథకం కింద రాష్ట్రంలో నలభై ఏడు పాయింట్ ఏడు ఏడు లక్షల మంది రైతులను అర్హులుగా గుర్తించామన్నారు వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు. సొంత భూమి ఉన్న డి పట్టాదారులు, అసైన్, ఈనం భూముల రైతులను కూడా ఈ పథకానికి అర్హులుగా గుర్తించారు. గ్రామ సచివాలయాల సర్వే ప్రకారం తొంభై ఎనిమిది శాతం మంది ఈ కేవైసీ పూర్తి చేశారని, మిగిలిన అరవై ఒక్క వేల మంది రైతులు రెవెన్యూ అధికారిని సంప్రదించి సమస్యలు పరిష్కరించుకోవాలని సూచించారు. కేంద్రం నిధులు విడుదల చేయగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతుల ఖాతాలో డబ్బులు వేస్తుందన్నారు. ఇక వెబ్ ల్యాండ్లో ఆధార్ను జత చేయని వారు లేదా తప్పుగా జత చేసిన వారు రెవెన్యూ అధికారిని కలవాలని సూచించారు. చనిపోయిన వారి బ్యాంక్ అకౌంట్లు, నోషనల్ అకౌంట్లు ఉన్న రైతులు కూడా రెవెన్యూ అధికారిని సంప్రదించాలన్నారు. సమస్య పరిష్కారం అయ్యాక వారికి కూడా సుఖీభవ వర్తిస్తుందన్నారు. ఇక పిఎం కిసాన్ పథకానికి అనుబంధంగా ఏపీలో annadata sukhibhava పథకం అమలవుతుందన్నారు. దీని ద్వారా రైతులకు ఏడాదికి ఇరవై వేలు అందుతాయని, జులై మొదటి వారంలో ఈ నిధులు విడుదలయ్యే అవకాశం ఉందన్నారు. రైతుల కోసం త్వరలో annadata sukhibhava పోర్టల్ను అందుబాటులోకి తెస్తారని, దీని ద్వారా రైతులు తమ అభ్యంతరాలు తెలియజేయవచ్చన్నారు. పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ఏడాదికి మూడు దఫలుగా ఆరు వేలు వస్తాయని, ఆ తర్వాత annadata sukhibhava పథకం ద్వారా అదనంగా పద్నాలుగు వేలు కలిపి రైతులకు ఏడాదికి మొత్తం ఇరవై వేలు అందుతాయన్నారు. ఏపీలో రైతులు annadata sukhibhava పథకానికి తాము అర్హులమో కాదో అన్న ఆందోళన ఉన్నారని, అందుకే ఈ పథకానికి సంబంధించి స్టేటస్ చెక్ చేసుకునే ఆప్షన్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ మేరకు రైతులు annadata sukhibhava పథకానికి సంబంధించి చెక్ చేసుకోవడానికి ప్రభుత్వ website annadata sukhibhava dot A P dot gov dot ఇన్లోకి వెళ్ళి చెక్ స్టేటస్ ఆప్షన్ని క్లిక్ చేసి చెక్ చేసుకోండి. రైతులు తన ఆధార్ నంబర్ను ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అనర్హులుగా తేలితే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఫిర్యాదు చేయొచ్చు. రైతులకు రైతు సేవా కేంద్రంలో ఈ కేవైసీ చేస్తున్నారు. జిఎస్డబ్ల్యూఎస్ ఫ్యామిలీ సర్వే ద్వారా జరిగిన ఈ కేవైసీ annadata sukhibhava ఈ కేవైసీతో జత చేస్తారు. ఇంకా ఎవరికైనా ఈ కేవైసీ పూర్తి కాకపోతే వారు రైతు సేవా కేంద్రంలో పూర్తి చేసుకోవచ్చు. ఈ పథకం సాగు భూమి ఉన్న రైతు కుటుంబాలకే కాకుండా అటవీ భూమి సాగు చేసుకునే వారికి కూడా వర్తిస్తుంది. సొంత భూమి లేని రైతులకు కూడా ఈ పథకం కింద సహాయం అందుతుంది. కౌలు రైతులకు మాత్రం గతంలో మాదిరిగానే అక్టోబర్, జనవరి నెలలో రెండు విడతలుగా డబ్బులు ఇస్తారు. అర్హులను గుర్తించడానికి రెవెన్యూ వెబ్ల్యాండ్లోని భూమి యజమానుల డేటాను, అటవీ శాఖకు సంబంధించిన గిరి భూమి పోర్టల్లోని డేటాను తీసుకుంటారు. దీని ప్రకారం అటవీ హక్కు భూ సాగుదారులను పరిగణలోకి తీసుకోనున్నారు.
సొంత భూమి ఉన్న డి పట్టాదారులు, అసైన్ భూములు, ఈనాం భూములు కలిగిన రైతులకు కూడా ఈ పథకానికి అర్హులుగా గుర్తించారు. ఏ రైతు పేరైనా ధృవీకరణకు రాకపోయినా, రెవెన్యూ వెబ్ల్యాండ్లోని భూమికి ఆధార్ జత కాకపోయినా, చనిపోయిన వ్యక్తి ఖాతాల విషయంలో ఏదైనా సమస్య ఉంటే మండల తహసీల్దార్ను సంప్రదించాలి అని ఆయన పేర్కొన్నారు. ఇక సమస్యలను పరిష్కరించుకున్న తర్వాత annadata sukhibhava పోర్టల్లో రైతులు తమ వివరాలను నమోదు చేసుకోవచ్చు. త్వరలో గ్రీవెన్స్ మాడ్యూల్ను కూడా పోర్టల్లో అందుబాటులో ఉంచుతాము. భూమి లేని ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ కౌలు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ముందుగా కౌలు గుర్తింపు కార్డును పొందాలి. ఆ తర్వాత ఈ పంటలో నమోదు చేసుకోవాలి. అర్హత ప్రమాణాల ఆధారంగా వీరికి కూడా లబ్ధి అందుతుంది. అర్హులైన కౌలు రైతులకు అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలల్లో రెండు విడతలుగా డబ్బులు అందుతాయన్నారు.